కోట్లు ఖర్చు పెట్టి కొనుక్కున్న సొంత ఇంటిని అమ్ముకున్న శివజ్యోతి. మనందరికీ V6 అనే న్యూస్ ఛానల్ ద్వారా తీన్మార్ అనే షో ద్వారా మంచి క్రేజ్ని సంపాదించుకుంటూ కనిపించిన శివజ్యోతి మనందరికీ ఎంతో సుపరిచితం. అక్కడితో తన దిశ తిరిగినట్లు బిగ్ బాస్ యాజమాన్యం తనకి భారీ మొత్తం డబ్బు చెల్లించి బిగ్ బాస్ హౌస్ లోపలికి రప్పించుకున్నారు. తన తెలంగాణ భాషతో ఉన్న కొన్ని రోజుల్లోనే అభిమానుల హృదయాల్ని కూడా దోచుకుంటూ వచ్చేసింది. బయటికి వచ్చాక TV9, సాక్షి వంటి పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్లో వర్క్ చేసే అవకాశాన్ని సంపాదించుకుంది. తనకంటూ ప్రత్యేకమైన సోషల్ ఈవెంట్స్ కూడా ప్రారంభిస్తూ కనిపించేశారు. ఇటువంటి భాగంగానే మరొక వైపు తన యూట్యూబ్ ఛానల్ను కూడా సొంతగా రన్ చేసుకుంటూ తనకి ఇష్టమైన కార్ని, లక్షలు ఖర్చు పెట్టిన ఇంటిని కూడా ఎంతో గ్రాండ్గా కొనుక్కున్న విషయాన్ని అభిమానులతో పంచుకుంటూ వచ్చింది. అటువంటి శివజ్యోతి ఇప్పుడు ఎంతో విషాదంలోకి కూరుకుపోయింది. తన ఎంతో ఇష్టంగా కొనుక్కున్న ఇంటిని అమ్ముకున్న విషయం సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకుంటూ వచ్చింది. ఈ విషయాన్ని తెలుసుకున్న శివజ్యోతి ఫ్యాన్స్ ఎంతగానో డిసప్పాయింట్ గురవుతూ కనిపిస్తున్నారు సోషల్ మీడియాలో.